ఈ సంఘటన తమిళనాడులో జరిగింది. ఈమె పేరు కల్పన. అయితే ఈమె డిగ్రీ వరకు చదువుకుంది. అందంగా ఉండదన్నమాట. అలాగే ఏంటంటే నల్లగా ఉంటుంది. ఈమెకు తండ్రి లేడు. తల్లి చాలా కష్టపడి చదివిస్తుంది. అయితే డిగ్రీ చదివిన తర్వాత పెళ్లి సంబంధాలు చూస్తూ ఉంటుంది. అయితే ఎన్ని సంబంధాలు వచ్చినా సరే ఈమెకి సెట్ అవ్వక, అలాగే ఈమె నచ్చక కొంతమంది ఈమెను అంగీకరించలేదు. అయితే లాస్ట్కి ఒక సంబంధం అయితే ఓకే అయింది. కాకపోతే ఆ అబ్బాయి కొంచెం బ్లాక్గా ఉంటాడు. అయితే బ్లాక్గా ఉండడం వల్ల ఈ అమ్మాయి ఇష్టపడలేదు. అయినా సరే తల్లి, నీకు ఎటువంటి సంబంధాలు రావట్లేదు కదా, కాబట్టి ఈ సంబంధం తప్పకుండా చేసుకోవాల్సిందే అని చెప్పేసరికి ఎలాగైనా సరే ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటుంది. పెళ్లి చేసుకున్న తర్వాత ఆ అబ్బాయిని సరిగ్గా చూసుకునేది కాదు. అలాగే అత్తమామలు కూడా సరిగ్గా చూసుకునేది కాదు. భోజనం టైంకి పెట్టేది కాదు. అలాగే వాళ్ళ మాటలకి ఎదురు సమాధానం చెప్పడం ఇలా చేస్తూ ఉంది. అలాగే ఒకరోజు ఏం జరిగిందంటే, వాళ్ళు ఎంత మంచిగా చూసుకున్నా సరే ఆ కల్పన ఏం చేస్తుందంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తుంది, అత్తమామలు నన్ను హింస పెడుతున్నారు, భర్త నన్ను హింస పెడుతున్నారని. అలాగే డైవర్స్ కూడా అప్లై చేస్తుంది. అలాగే ఏంటంటే ఈమె చదువుకునే రోజుల్లో ఒక అబ్బాయిని ఇష్టపడుతుంది. అయితే ఆ అబ్బాయి దగ్గరికి వెళ్తుంది. నేను డైవర్స్కి అప్లై చేశాను, మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అని చెప్పి. అయితే ఆ అబ్బాయి అంటాడు, నీకు అందం లేదు, ఆస్తి లేదు, నేను ఎందుకు పెళ్లి చేసుకుంటాను అని చెప్పి పెళ్లి చేసుకోను అన్నప్పుడు ఆమెకు తన భర్త గుర్తుకొస్తాడు. నన్ను అంత మంచిగా చూసుకున్నా సరే నేను చాలా ఇబ్బంది పెట్టాను వాళ్ళని అని చెప్పేసి. కాకపోతే వాళ్ళని క్షమాపణ అడగడానికి ఈగో అడ్డొచ్చడం వల్ల క్షమాపణ అడగదు. అలాగే ఏంటంటే మళ్ళీ వాళ్ళ దగ్గరికి ఏ మొహం పెట్టుకొని వెళ్ళను అని చెప్పేసి ఆమె వాళ్ళ దగ్గరికి వెళ్ళదనమాట. అయితే కోర్టులో వేసిన తర్వాత, కేసు వేసిన తర్వాత జడ్జి గారు అడుగుతారు, సరే నువ్వు ఎలాగో ఆయన దగ్గరికి వెళ్ళనంటున్నావు కాబట్టి డైవర్స్ ఇచ్చేయని చెప్పి. కానీ నేను మాత్రం డైవర్స్ ఇవ్వను, నేను అలాగే వాళ్ళ ఇంటికి వెళ్ళను అని చెప్పి మొండి పట్టుదలతో అలాగే ఉంటుందన్నమాట. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత కూడా జడ్జి గారు చాలా సీరియస్గా అడుగుతూ ఉంటారు, ఏదో ఒకటి చెయ్యి, డైవర్స్ అన్న ఇవ్వు, లేదంటే ఆయనతో వెళ్ళి కలిసి ఉండు అని చెప్పి. అయితే ఆ రెండింటికి కూడా ఒప్పుకోదనమాట. ఎందుకు ఒప్పుకోవు అని చెప్పేసి భర్త అడిగినప్పుడు, నాకు ఉన్నది కేవలం మీరు మాత్రమే, కాకపోతే నేను మీ దగ్గరికి అయితే రాను అని చెప్పేసి ఏడుస్తుందనమాట. అయితే కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత జడ్జి గారికి కూడా కోపం వస్తుంది. అయితే నువ్వు పదిహేను రోజుల్లో నువ్వు కనుక భర్త దగ్గరికి వెళ్ళకపోతే డైరెక్ట్గా మీకు డివోర్స్ వచ్చేస్తాయి అని చెప్పగానే ఆమె చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. భర్త వచ్చినప్పుడు భర్త కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుతుంది. అయితే ఆ తర్వాత ఇద్దరు చక్కగా హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతారు. కాకపోతే అత్తమామలు మాత్రం కల్పనని క్షమించరు, ఎందుకంటే చాలా హింసలు పెట్టింది అని చెప్పి. అయితే కొన్ని రోజులు గడుస్తూ ఉండగా అత్తమామలు కూడా ఆమెను చక్కగా క్షమిస్తారనమాట. ఇప్పుడు అందరూ కూడా చాలా సంతోషంగా అయితే కనుక ఉన్నారు. మొదట్లో గర్వంగా ఉండేది, తర్వాత తెలుసుకుందనమాట. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.